దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు మీరు వాడాలి. రైస్ మాత్రం ముందే వేయకూడదు. హాయ్ అండి, ఈరోజు మనం వంట మాస్టర్ అవతారం ఎత్తుదాం. ఎందుకంటే ఈరోజు బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అయితే బిర్యానీ అయితే అందరూ చేసుకుంటారు. హోటల్లో ఎలా ఏ విధంగా ఉంటుందో చూడడానికి, టేస్ట్ కూడా ఎలా ఉంటుందో అలాగే చేసి చూపిస్తాను. తర్వాత నేను చేసేది నేతి బిర్యానీ అనమాట. అందులో స్పెషల్ ఏంటంటే నేతి బిర్యానీ, పేరుకి నెయ్యి వేస్తాం కనుక నేతి బిర్యానీ. తిన్నప్పుడు నెయ్యి స్మెల్ వస్తుంది అనమాట. అయితే మనం వాడే నెయ్యి మంచిదే ఉండాలి. మామూలుగా డూప్లికేట్ నెయ్యిలు వాడితే ఎంత నెయ్యి వేసినా స్మెల్ రాదు. అది ఈరోజు నేను వండి చూపిస్తాను. మన వాళ్ళు చాలామంది బిర్యానీలు వండుకుంటే ముక్కకి గ్రేవీ లాగా అంటుకోదన్నమాట. కానీ హోటల్లోనైతే తినేటప్పుడు మనకి గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. అంటే ముక్క చుట్టూ లైట్గా గ్రేవీ అంటుకొని ఉంటుంది. ఆ విధంగా నేను ఇప్పుడు ఇది ఎలా చేయాలనేది చేసి చూపిస్తాను. కేజీన్నర లెగ్ జాయింట్లు తీసుకున్నాను. అంటే ఫుల్ లెగ్లు కాదు, హాఫ్ లెగ్లు ఇవి. ఇవన్నీ ఈ సైజు. ఇది మరీ ముదరది ముదరది తీసుకోకూడదండి, కొద్దిగా లేతకున్నట్టు తీసుకోవాలి. నాకు కొద్ది పెద్ద ముక్కలు వచ్చేసినట్టు అనిపిస్తున్నాయి. ఇవి ఎన్ని వచ్చాయంటే కేజీ కేజీ పావు, కేజీన్నర కాదండి, కేజీ పావు ఎనిమిది వచ్చాయండి. ఎనిమిది జాయింట్లు వచ్చాయి. అంతే మొత్తంలోనూ బాస్మతి రైస్ కేజీ పావు తీసుకున్నాను నేను. ఇది మనకి ప్రస్తుతం రేట్లో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడ్డది. ఈ కేజీ కేజీ పావు రైస్ నూట పద్నాలుగు రూపాయలు పడ్డదండి. తర్వాత వీటిలో మనం ఏ ఏ మసాలా దినుసులు ఎలా వండాలి ఏంటనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. క్వాంటిటీ కరెక్ట్గా పెడతాను. అలా అదేవిధంగా మీరు కూడా ట్రై చేసేలా ఉంటే మీ ఇంటి దగ్గర కూడా సేమ్ అలా కూడా వస్తుంది. సేమ్ ఏదెలా ఏ ఏ ఎన్ని వేయాలనేది నేను చూపిస్తానండి. కేజీ పావు చికెన్కి కేజీ పావు రైస్. తర్వాత మసాలా దినుసులు, ఆయిల్, ఈ నెయ్యితో చేద్దాం అనుకుంటున్నానండి. అవి కూడా ఎంత అనేది చూపిస్తాను. మీరు ఫస్ట్ అయితే మనం మధ్యాహ్నం బిర్యానీ చేద్దాం అనుకుంటే ఉదయాన్నే ఏడు ఎనిమిది గంటలకల్లా చికెన్ తెచ్చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని తర్వాత ఘాట్లు పెట్టి ఫస్ట్ ఉప్పు, తర్వాత కారం పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. డీప్ ఫ్రిడ్జ్లో కాదు, మామూలు ఫ్రిడ్జ్లోను పెట్టేసి ఒక రెండు మూడు గంటలు వదిలేయాలండి. వదిలేస్తే ఉప్పును కారంను బాగా ముక్కలకి ఇంకుతుంది అనమాట. మారినేట్ చేయడం అంటారు అనమాట. ఫస్ట్ దీనికి అంటుకున్న ఇలాంటి బసరాన కొవ్వు మొత్తం తీసేయాలి.
ఇలాంటి వేస్ట్ అంతా తీసేయాలన్నమాట. చూడండి అంత ఉంది బచ్చర, అంతా తీసి పారేయాలి. ఇలా పిండేసి ముక్కను ఇలా ఉంచాలన్నమాట. మొదట క్లీన్ చేసినాక ఘాట్లు పెడదామండి. దీంతో చాకు తోటి ఇలా అడ్డుగా ఘాట్లు పెడదామండి. ఎందుకంటే ఉప్పు కారం ఇంకుతుంది అనమాట బాగా ముక్కకి. సరే కదా. ఇప్పుడు ఉప్పు కారం మనం కలపాలి. ఫస్ట్ మనం ఉప్పు కలపాలన్నమాట. ఉప్పు కలిపితే ముందు ఉప్పు ఇంకుతుంది అనమాట బాగాన. ఉప్పు కలిపినాక కారం కలపాలి. అది మనం సరిపడినంత వేయాలని. ప్రస్తుతానికి ఇంత కలుపుతున్నాం. తర్వాత లాస్ట్లో మళ్ళీ ఉప్పు ఇవన్నీ దీంట్లో ఏటేటి కలపాలన్నీ కలిపినాక మళ్ళీ లాస్ట్లో చూసుకోవాలి టేస్ట్. నెక్స్ట్ కారం. నేను దీంతో ఒక ఆరు స్పూన్లు వేసాను కారం. మీ కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదు అంత అవసరం లేదంటే తక్కువ కూడా వేసుకోవచ్చు మీరు. అది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది అన్నమాట. ఈ విధంగా నీట్గా ముక్క కంటుకున్నట్టు ఈ గ్యాప్లంట పెట్టాలన్నమాట కారం. దీన్ని మనం మూడు గంటలు మ్యారినేట్ చేయాలి. ఫ్రిడ్జ్లోను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో కిందన పెట్టేస్తే మ్యారినేట్ మూడు గంటల్లో అయిపోతుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు బిర్యానీ వండే ముందు రైస్ని ఒక గంట ముందైనా, అట్లీస్ట్ ఒక గంట ముందైనా సరే నానబెట్టాలండి వాటర్లోను. మనం వాటర్లో పెట్టి మూత పెట్టేసి ఒక గంట వరకే దీన్ని ఇలాగే వదిలేయాలి. ఇవి లవంగాలన్నీ మనకి ఇన్ని అవసరం లేదు, ఇవి అయితే మనకు సరిపోతాయి. ఘాటు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఐదారు కలుపుకోవాలి. ఈ నల్ల మిరియాలు ఇవి వేసినా మనకి ఒంటికి మంచిదే, పర్వాలేదు. అలాగని మరీ ఎక్కువ వేయకండి.
ఇవి అనాస పువ్వులండి.
ఇవి సరిపోతాయి ఒక నాలుగైదు.
ఇది జాపత్రి. ఇవి మరాఠీ మొగ్గలు.
ఇవి దాల్చిన చెక్క, ఇవి యాలకులు. యాలకులు ఇవి సరిపోతాయండి, ఎందుకంటే ఎక్కువ వద్దు. ఇవి కూడా కొద్దిగా తగ్గించుకుంటే మంచిది, ఇన్ని సరిపోతాయి. తర్వాత ఇది బిర్యానీ ఆకులు, ఈ ఆకులు సరిపోతాయి. ఇది ఎండు ద్రాక్ష, అదే క్రిస్మస్, నల్ల క్రిస్మస్, ఇవి బ్రౌన్ క్రిస్మస్, ఎండు ద్రాక్ష అనమాట. ఈ రెండును ఇవి ఆప్షనల్ అండి. మీకు తినేటప్పుడు చిన్న టేస్ట్గా ఉంటుంది, బాగానే ఉంటుంది. మన వాళ్ళకి వాళ్ళకి అలవాట్లేదు, కానీ ఒకసారి చూస్తే ప్రతిసారి మీరు వాడ వాడతారు. కానీ బాగుంటుంది, చాలా బాగుంటుందండి.
ఇవి మసాలా దినుసులండి, ఇవి ఇలాగ ఐటమ్స్. తర్వాత ఇది నెయ్యి, ఆవు నెయ్యి అండి, ఒరిజినల్ది ఇది. మీరు డూప్లికేట్ నెయ్యి వేస్తే స్మెల్ రాదు, ఇది ఒరిజినల్ ఆవు నెయ్యి. తర్వాత ఉల్లిపాయలు ఇవి, పచ్చిమిర్చి. ఇది ఇరవై రూపాయలదండి పుదీనా. ఎంత తక్కువ వచ్చిందో చూడండి, రేట్లు ఎక్కువ ఉన్నాయి ఈ టైంలో, నేను కొనే టైంలోను. ఇది పది రూపాయలు కొత్తిమీర. తర్వాత కేజీ పావు, ఇది కేజీకి పావు కేజీ పెరుగేయాలండి. మా కేజీ మాసాన్ని పావు కేజీ పెరుగు కంపల్సరీ వాడాలి. నేను అర కేజీ తీసుకున్నాను, ఎందుకంటే కచ్చంబరికి ఉండాలి కదా, అందుకనే మేము తయారు చేసుకున్న గ గరం మసాలా పౌడరు. తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము తయారు చేసుకున్నది అనమాట. ఇది ఏదైనా వేయాలనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఇది జీరా పౌడరు. జీరా పౌడర్ అంటే జీలకర్ర పౌడరు, జీలకర్ర పౌడరు. తర్వాత ఇది ధనియా పౌడర్, ఇది ఇది ధనియా పౌడరు. ఇది జీలకర్ర అనమాట. ఇది కంపల్సరీగా ఇది వాడాలండి. ఇది జీలకర్ర అనేది కంపల్సరీగా వాడాలి, ఇది రైస్లో వేయాలన్నమాట. తర్వాత ఆయిల్ నేను పెట్టలేదు, ఆయిల్ ఒకటి ఉంది, మీకు కలిపేటప్పుడు అది చూపిస్తాను. ఇవండి ఏ ఈ ఐటమ్స్ ఇలా ఇదే విధంగా వేస్తే సరిపోద్దండి. ఇలాగన నెయ్యి వేసేటప్పుడు మీకు చూద్దరు కానీ ఎంత అనేది అంత కదా, హండ్రెడ్ అది ఫిఫ్టీ ఎంఎల్ నుంచి సెవెంటీ ఫైవ్ ఎంఎల్ అయితే ఇది సరిపోద్ది, మరీ ఎక్కువైనా ఎగటొచ్చేస్తుంది అనమాట. ఇవి సరిపోతాయి. కాకపోతే ఈ ధనియా పౌడర్ ఉంది కదా, ఇది ఒక మూడు చెంచాలు వేయాలండి. ఇది ఒక రెండు చెంచాలు జీరా, ఇది నాలుగు చెంచాలు వేస్తే సరిపోద్ది. మూడు వేసినా చాలు, నాలుగు వేసినా సరిపోద్ది. ఇది గరం మసాలా పౌడర్ కదా, ఇది నేనైతే ఒక చెంచా వాడుతున్నాను, ఎందుకంటే మాకు కొద్దిగా ఘాటు తక్కువ అని కావాలని. మీకు ఘాటు ఎక్కువ కావాలనుకుంటే ఇంకో చెంచా వేసుకోవచ్చు. స్పైసీ ఎక్కువ ఉండాలంటే ఇది పెంచుకోవచ్చు. ఇది ఒకటి, కారం ఒకటినే. పెరుగు కామన్గా నేను చెప్పాను కదా, అంతే వాడాలండి. కేజీకి పావు కేజీ కంపల్సరీగా వాడాలి. ఈ జీలకర్ర అయితే రైస్ ఉడికేటప్పుడు వేయాలండి. ఇలాగా నాలుగు చెంచాలు వేస్తే సరిపోద్ది, ఎక్కువ కాకుండా, అలాగని మరీ తక్కువ కాకుండా ఇది జీలకర్ర వేయాలి. నెక్స్ట్ ఆయిల్ ఒకటి మీకు చూపించలేదు. ఆయిల్ మనకి ఎంత సరిపోద్ది అనేది అక్కడ కిందనేసి చూసుకొని వేసుకోవడమేనండి. ఉప్పు అనేది ఇది తెలుసు కదా సరిపడినంత. కారం అనేది స్పైసీని బట్టి ఎక్కువ తక్కువ పెట్టి మీరు వాడాలి. ఇవండి ఐటమ్స్ ఇవి. ఓకే అండి, ఫ్రిడ్జ్లో పెట్టిన మనం దగ్గర మూడు గంటలు ఉంచాను నేనైతే. మనం దీంట్లోకి ఐటమ్స్ ఒక్కొక్కటి కలిపిద్దాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోద్దండి అంత. అలాగే గరం మసాలా చెప్పాను కదా, నేను తక్కువే వాడతానండి.
మాకు ఇది సరిపోద్ది. మీకు కా ఘాటు ఎక్కువ కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. అంచనా వేస్తానండి ధనియాల పొడి దగ్గర మూడు స్పూన్లు ఉంటుంది. ఇది జీలకర్ర పొడి రెండు స్పూన్లు వేస్తాను అంచనాగాను. ఇది మరీ ఎక్కువ వేసినా బాగోదండి, అందుకని ఇది అంచనాకి రెండు స్పూన్లు జీలకర్ర పొడి వేసాను. కొద్దిగా ఆయిల్ వేస్తామండి. అలాగే నెయ్యి వాడదాం అన్నాం కదా, నెయ్యి అది సరిపోద్దండి, మరీ ఎగట వచ్చేస్తుంది. హాఫ్ ప్యాకెట్ పెరిగేసాను. ఇవన్నీ మొత్తం మనం కలిపిడునండి. ఇది ఇలాగ మొత్తం కలిపాక ఉప్పు కారం సరిపోయిందా లేదో ఒకసారి మనం టేస్ట్ చూడాలి. వీటిలోనే మనం తరిగించుకున్న ఉల్లిపాయలను పచ్చిమిర్చి కూడా కలిపిద్దాం. వీటిలో కొద్దిగా కొత్తిమీర పుదీనా అవి కూడా కలపాలి. ఇప్పుడు కలిపేసాం కదా, దీన్ని కొద్దిగా ఉప్పు కారం సరిపోయిందా లేదో మనం చూసుకుంటే సరిపోద్ది. కొద్దిగా కారం తక్కువ వచ్చింది, ఉల్లిపాయ వద్దులే నిమ్మకాయ. కొద్దిగా కారం ఎక్కువ వేసాను. మీరు ఇలా కలుపుకొని సరిపోయిందా లేదా అనేది చూసుకొని, అదే ఉప్పు కారం తర్వాత గరం మసాలా ఘాటు సరిపోయిందా లేదని. కొంతమందికి లైట్గా ఉంటే చాలు, కొంతమందికి ముక్కంట నీరు కారినట్టు ఉండాలి. పుదీనా కొత్తిమీర మాకు ఉప్పు సాలలేదు, కొద్దిగా కలిపాను. ఎంత సరిపోయిందో ఎంత సాలలేదు అనేది ఇప్పుడు చూసుకోవాలి. అదే ఉప్పు కారం ఇంకేం కాదు. ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ కలిపేసామండి. ఇందులో జ్యూస్ కనబడలేదు, అందుకే నేను కొద్దిగా యాక్చువల్ వేడి నీళ్ళు వేయాలి, నేను కప్పు సగం నీళ్ళు వేస్తాను. కప్పు సగం నీళ్ళు సరిపోతే జ్యూసీలాగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా ఉడికేటప్పుడే ఈ మాసంలో నీరుతోటే ఉడికిపోద్ది. ఇది కేజీ నుంచి కేజీ పావు బిర్యానీ వండుకోవడానికి సరిపోద్దండి. ఇది ఇలాంటిదైతే మీకు కరెక్ట్గా ఉడుకుతుంది. మన వాళ్ళు చిన్నదుండి పొడవు పెడితే అది సరిగా ఉడకదండి. ఈ విధంగా వెడల్పు ఉండాలి. ఫస్ట్ దీంట్లో మనం ఆయిల్ వేసుకోవాలి.
సరిపోద్దండి ఆయిల్. తర్వాత ఈ అడుగుని మనం కలుపుకున్న చికెన్ని పేర్చేయాలి ఎలాగైనా, మొత్తం ఇలా పేర్చేయాలన్నమాట. ఈ విధంగా పేర్చి స్టవ్కి ఒక దగ్గర ఒక పక్కన ఉంచుకుందాం. ఎసరు పెట్టాను నీళ్ళు, ఎసరు కొద్దిగా వేడెక్కినాక మనం కల్లుప్పు ఉంటుంది కదా, సాల్ట్, అది మనం సీ వాటర్ ఎలా ఉంటుందో అలాగ వచ్చేటట్టు ఈ నీటిలో మనం వేసుకోవాలన్నమాట. కల్లుప్పు అన్నమాట ఇది. మరీ ఉప్పు ఉండకూడదు అనమాట. సీ వాటర్ ఎంత సాల్ట్గా ఉంటుందో అంత ఉంటే మనకు సరిపోద్ది. సరిపోయిందండి. మరీ ఎక్కువైతే కొద్ది నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ జీలకర్ర చెప్పాను కదా, జీలకర్ర వేసుకోవాలండి. పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. రెండు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ కంపల్సరీగా వేయాలండి. ఒక తక్కువైతే ఒక స్పూను, ఎక్కువైతే రెండు స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే మన రైస్ ఉడికేటప్పుడు అంటిపో అదే మెత్తగా అయిపోయి జావలాగా అయిపోయి అంటిపోకుండా ఉంటుంది అన్నమాట పొడి పొడిగానే. అందుకని ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ అయిపోతే మనకు కొద్దిగా రైసు మెత్తగా అయిపోద్ది. అందుకే మనం తీసుకున్న బిర్యానీ సామాన్లు ఉన్నాయి కదా, అవన్నీ ఐటమ్స్ అన్నీ ఇందులోనే వేసేయాలి. కొంతమంది ఆ చికెన్లో కూడా వేసుకుంటారు, నేనైతే రైస్లోనే వేస్తాను అన్నమాట. ఈ బిర్యానీ సామాన్లు అన్నీ వేసాక మొత్తం కలిపేసి ఎసరు తిరబడి తిరబడి మరగాలండి, బాగా మరగాలి. అందుకని మనం అంతకల్లా మూత పెట్టి వదిలేద్దాం. దీనికి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలిస్తే ఫుల్ వేడెక్కుతుంది. మీకు అన్నీ కలిపాక ఈ విధంగా కనబడుతుంది. ఈ విధంగా నీరు తిరబడి మరిగేటప్పుడే మనం రైస్ ఇందులో వేయాలి. రైస్ మాత్రం ముందే వేయకూడదు. ఈ విధంగా ఎప్పుడైతే తిరబడి నీరు మరుగుతుందో ఆ టైంలోనే మనం రైస్ దీనిలోకి యాడ్ చేయాలన్నమాట. రైస్ వేసాను. ఇక్కడ నుంచి మనం చెక్ చేసుకోవడం అనమాట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇది బాయిల్ అవ్వాలి అంతే, హండ్రెడ్ పర్సెంట్ బాయిల్ అవ్వకూడదు. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే వన్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి చికెన్లో ఇది ఉడికిపోద్ది.
ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి రైస్ పైకి తీసి చెక్ చేసుకోవాలన్నమాట. ఎంత రైస్ని మళ్ళీ మనం అన్నం తిప్పేటట్టు ఎక్కువ తిప్పకూడదండి. తిప్పి తిప్పిలా ఉంటే ఇది పొడవు రైస్ కదా, ముక్కలు అయిపోద్ది అన్నమాట. అందుకని ఏదో రెండు మూడు సార్లు మాత్రమే దీన్ని టెస్టింగ్ చేసి తర్వాత దించేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేసిందంటే మనం చూస్తే తెలిసిపోద్ది, చేతితో పట్టుకున్నా తెలిసిపోద్ది, చిన్న పలుకులా ఉంటుంది. ఈ టైంలోనూ దించేయాలన్నమాట. ఇదిగో రైస్ ఉడికిపోయింది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఫిఫ్టీ పర్సెంట్ మన చికెన్లో ఉడుకుతుంది. ఇక ఇందులో మనం చికెన్లో వేసేద్దాం. చికెన్లోనూ మనం ఒకే దగ్గర వేయకూడదండి, లేయర్ల కింద వేయాలి. చూపిస్తాను మీకు. ఈ విధంగా లేయర్ల కింద వేయాలి. మీకు ఇంకా అవకాశం ఉండేలా ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చండి, ఫ్రై చేసి వేసుకోవచ్చు. జీడిపప్పు వేసుకోవచ్చు. మళ్ళీ ఆనియన్, ఉల్లిపాయలు ఏపీసి స్లైస్గా కట్ చేసి వేపేసి అవి కూడా మీదనే వేసుకోవచ్చు. ఎక్కువ మందికి ఇష్టం ఉంటుంది, ఎక్కువ హోటల్లో అదే వేస్తారనమాట. అది కొద్దిగా లెంత్ ప్రాసెస్ అని చెప్పి దాన్ని నేను జీడిపప్పు ఒకటిని అదొకటి పక్కన పెట్టేశాను. ఆ రెండు వేసినా టేస్ట్ బాగుంటాయి అంటాను. ఒకేసారి వార్చేసి వేసి కన్నా ఇలా లేయర్ల కింద వేస్తే మెల్లిమెల్లి కన్నా ఇది కొద్దిగా కిందనున్నది కొద్దిగా తక్కువ ఉడకాలి, మీదనున్నది కొద్దిగా ఎక్కువ ఉడకాలి. అందుకని మనం ఇలా వేస్తుంటే ఆ టైం అందులో కవర్ అయిపోద్ది అనమాట. ఇలా లేయర్ల కింద వేసేయాలండి. ఈ గిన్నె అయితే నాకు కేజీ గిన్నె ఇది. అసలు బై బాణీ అయితే వండి బిర్యానీకి అయితే ఇలాగే ఉండాలి, వెడల్పు ఉండి లోతు తక్కువ ఉండాలి. ఈ విధంగా సర్దేయాలంటే సర్దేసి దీని మీద మళ్ళీ కొద్దిగా ఆయిలు, కొద్దిగా నెయ్యి, తర్వాత మనం తీసుకున్న ఇవి ఉన్నాయి కదా కిస్మిస్, ఎండు కిస్మిస్, ఇవి కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకుంటే వీటితో పాటు ఇవి కొద్దిగా ఉడుకుతాయి అన్నమాట. తర్వాత కొత్తిమీర, పుదీనా మీదనే ఇలా జల్లియాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎలా వచ్చిందండి, ఇది కేజీ గిన్నె, కేజీ రైస్ కేజీ చికెన్ అయితే కరెక్ట్గా సరిపోను. అది మనం కేజీ పావు కేజీ పావు వేసాం కదా, కొద్దిగా టైట్గా వచ్చింది. ఇది గిన్నె అయితే ఈ విధంగా ఉండాలండి, హైట్ తక్కువనా వెడల్పు ఎక్కువ ఉండి బే బాటం కొద్ది దలసరిగా ఉంటే కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. పలుచుకున్న దా బాటం అయితే మాడిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేయాలి దీని మీద.
ఎక్కువ వద్దు, మామూలుగా రైస్ పొడి పొడిగా ఉండడానికి అనమాట ఆయిల్. తర్వాత నేతి బిర్యానీ అన్నాం కదా, కొద్దిగా నెయ్యి, నెయ్యి నూనెలో వాడికండి, మళ్ళీ తర్వాత తినబుద్ది ఇది. ఫస్ట్ మనం స్టవ్ని వెలిగించేద్దాం. స్టవ్ని వెలిగించేసి ఫుల్ ఫ్లేమ్లోను మనం ఒక ఎనిమిది నిమిషాల నుంచి పది నిమిషాలు ఉంచాలండి. ఉంచితే చికెన్ బాయిల్ అవుతుంది. క్లాత్ పెడదామండి. క్లాత్ పెడితే ఆవిరి వెళ్ళిపోకుండా, స్టీమ్ బయటికి పోకుండా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ పెడితే బాగుంటుంది కదా అని చెప్తారు. దాని మీద మనకి క్లాతే బెస్ట్ అండి, సింపుల్గా ఉంటుంది. అదైతే మళ్ళీ మనకి దోముకోవాలి, పీక్కోవాలి, నాక్కోవాలండి. మన క్లాత్ చూసారు కదా, ఈ విధంగా తడిపేసి ఈ విధంగా రోలుగా పెట్టేసి నమ్మలు చుట్టేసి రోలు పెట్టేసి ఇలా ఇలాగే పెడదాం. కాకపోతే కొద్దిగా ఓవర్ అయింది కదా, తిరగేసి పెడదాం. తిరగేసి ఇలా పెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ దీని మీద పెట్టేసి దీని మీద చిన్న వెయిట్ పెట్టాలండి. వెయిట్ పెడితే మనకి ఆవిరి బయటికి పోదు కదా, అందుకనే టపాల్లో వాటర్ వేసి పెట్టాను. కొద్ది వెయిట్ ఎక్కువ ఉంటుంది, మనకి ఆవిరి బయటికి రాదనమాట. ఫుల్ ఫ్లేమ్లోను మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఫుల్ ఫ్లేమ్లోను పది నిమిషాల నుంచి ఎనిమిది నుంచి పది నిమిషాల నుంచి ఎప్పుడైతే మనకి ఆవిరి బయటికి చిన్నది గుడ్డలో పడి వస్తుంది అది చూసి తర్వాత ఫ్లేమ్ తగ్గించాలన్నమాట. ఫ్లేమ్ తగ్గించేసి ఇంకొక ఎనిమిది నుంచి పది నిమిషాలు ఉంచితే ఇది మగ్గిపోద్ది అనమాట. చికెన్ ఉడికిపోద్ది, రైస్ కూడా ఉడికిపోద్ది అనమాట. మనం ఎటువంటి ఫుడ్ కలర్ కానీ సాఫ్రాన్ అంటారు తెలుసు కదా, కుంకుమ పువ్వు, అది అది కలర్ కానీ మనం వాడలేదు, అందుకని మనకి ప్యూర్ వైట్ రైస్ వచ్చింది ఇది. దీన్ని ఎలా తీయాలంటే మనం ఎలా పెడితే అలా తీయకూడదండి. ఈ వైట్ రైస్ అంతా సపరేట్ పక్క తీసేయాలి. తీసి ఒక దగ్గర నుంచి మనం తీయాలండి. ఇది ఒక మూల నుంచి ఇలా తీయాలి. ఇలా తీస్తే మీకు నిక్కచ్చిగా వస్తుంది అన్నమాట. బిర్యానీ అయితే సూపర్గా వచ్చిందండి. ఎందుకంటే రైస్ చూస్తే తెలిసిపోద్ది మీకు, కిందన గ్రేవీగా ఉంది, మీదన పొడి రైస్ ఉంది. అందుకనే మొత్తం తిరగేసి కలిపకూడదు, మనం ఒక పక్క నుండే మనం ఇది తీయాలన్నమాట. ఈ విధంగా మీకు తీసి ఇలా ఉంటే అడుగుని మీకు గ్రేవీగా గ్రేవీగా ఉంటుంది, మీదని పొడి పొడిగా ఉంటుంది. ఈ విధంగా మనం ఒక పక్క నుంచి మాత్రమే తీయాలి, మొత్తం కలిపేయకూడదు. పొడి రైసును తర్వాత గ్రేవీ ఉన్నది మొత్తం కలుపుకుంటే తీసేలా ఉంటే మనం తిన్నప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు చూసేలా ఉంటే మీకు క్లియర్గా చూసుకోండి, పీస్ అంత చక్కగా ఉడికింది, ఇది చూసే ఉంటారు. ఇది తర్వాత ఇది గ్రేవీ గ్రేవీగా ఉంది కదా, తర్వాత పొడి రైస్. మనం తీసేటప్పుడు మొత్తం కలిపితే ఏకంగా ఏదో కూర కలిపినట్టు ఉంటుంది. ఈ విధంగా తీసుకుంటే అంటే తిన్నప్పుడు కూడా మనకి టేస్టీగా ఉంటుంది. ఇదండి మీకు ఇక్కడ మీకు మూడు పీసులు కనబడుతున్నాయి కదా, white rice, curry rice, leaves, onion and lemon. బాగుంది కదా, టేస్ట్ కూడా బాగానే ఉందండి. స్మెల్ అయితే ఒక లెక్కలో వస్తుంది. ఈ విధంగా మనం సర్వ్ చేయాలి. కానీ మన వాళ్ళు అంటే చాలామంది మొత్తం కలిపేస్తారు. కలిపించి కలిపించడం వల్ల అంత రుచి అనిపించదు. ఈ విధంగా తింటే మాత్రం రుచి బాగానే ఉంటుందండి. ఓకే అండి, ఇప్పటి వరకు మనం బిర్యానీ ఎలా చేయాలనేది చూపించాను. ఇదండి బిర్యానీ అయిపోయింది కదా, ప్లేట్లో సర్వ్ చేయడం ఎలా చేయడం అనేది చూపించాను. నేను ఇవాళ వంట అవతారం ఎత్తి మీకు ఈరోజు ఒక వంట చూపించాను. ముందు ముందు కూడా కొన్ని వంటలు కొన్ని రకాల వంటలు చూపిస్తాను. కనుక మీరు నా వీడియో నచ్చేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక షేర్ చేసి ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.